మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి.
Hi friends, welcome to Santoshi family and vlogs. So అందరికీ ముందుగా గణేష్ చతుర్థి శుభాకాంక్షలు అండి. సో ఈరోజు మా ఇంట్లోకి అయితే ఈ బొజ్జ గణపతి అయితే వచ్చేసాడు. సో ఇక్కడైతే ప్రిపరేషన్స్ అన్నీ జరుగుతున్నాయి. ఇంకా మా అక్క వాళ్ళ బాబా అయితే ఇక్కడ ఫ్లవర్ డెకరేషన్ అయితే చూసుకుంటున్నాడు. అండ్ మా వారు వచ్చేసి అయితే లైట్స్ బిగిస్తున్నారు. అండ్ ఇక్కడ మా అత్తమ్మ పర్యవేక్షణలో మొత్తం జరుగుతుందన్నమాట. ఇక్కడైతే మా డాడీ వచ్చేసి పాయసం కోసం ఆ పిండి అవి తడిపి అవి చేస్తున్నారనమాట. సో నేనైతే తుమ్మికూర పచ్చడి అయితే చేస్తున్నాను. నేను నార్మల్గా వేరేలాగా చేస్తాను, కానీ ఈరోజు ఏదో యూట్యూబ్ వీడియో చూసి చేద్దాం అనుకొని ఈ విధంగా ట్రై చేశాను. సో రెండు రెసిపీస్ కూడా యూట్యూబ్ చూసే చేశానండి. ఒకటి హిట్, ఒకటి ఫట్టు అయిందనమాట. అదేంటో చెప్తాను. సో ఇక్కడ వచ్చేసి తుమ్మికూర పచ్చడి ఏమో ఇలాగా మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి వేయించుకొని పెట్టుకోమన్నారు. తర్వాత వచ్చేసి ఆయిల్ వేసి కొంచెం పచ్చిమిర్చి, అందులోనే చింతకాయలు వేసి మగ్గించుకోవాలని చెప్పారు. మగ్గించిన తర్వాత మళ్ళీ అవన్నీ తీసేసి పక్కన పెట్టుకొని మళ్ళీ తుమ్మికూర వేసి అది వేయించి అందులో ఇంగువ కూడా వేయమన్నారు. సో వాళ్ళు చెప్పింది చెప్పినట్టయితే చేశాను. అయితే ఫైనల్గా వచ్చేసి ఏంటంటే వాళ్ళు రోల్లో వేసి నూరమన్నారు. సో నా దగ్గర రోల్ లేదు కాబట్టి నేనైతే మిక్సీలో వేసి అయితే రుబ్బాను. కానీ ఎందుకు అంత టేస్ట్ అనిపించలేదండి. నార్మల్గా చూస్తే ఏంటంటే నేను ఎప్పుడు చేసేలాగా చేస్తేనే బాగుండేదేమో అన్నట్టు అనిపించింది. సో నెక్స్ట్ అంటే ఇదైతే ఫట్ అయిపోయింది అనుకోండి. నెక్స్ట్ వచ్చేసి హిట్ అన్నాను కదా, అదేంటంటే పాయసం అనమాట. అది నేను మీకు చూపిస్తాను. అండ్ అంత లోపల అయితే ఇక్కడ మా వాళ్ళు మొత్తం ఇంకా డెకరేషన్ అయితే చేస్తూనే ఉన్నారనమాట. సో ఈ లోపల మధ్యలో మాకు టీ, కాఫీలు అన్నీ అయిపోయాయి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా డెకరేషన్ కోసం యూస్ చేసింది ఏంటంటే ఒక ఆరెంజ్ కలర్ క్లాత్ ఉంది కదా, అదేమో నేను ఎప్పుడో తీసుకొచ్చానండి. అది ఏదన్నా స్టిచ్ చేద్దామనేసి. దాని వెనకాల మొత్తం ఇట్లా పేపర్ ఫ్యూజింగ్ లాగా వస్తుంది అనమాట. స్టిఫ్గా ఉంటుంది క్లాత్. సో అది దేనికి సెట్ అవ్వట్లేదు యాక్చువల్గా. ఏంటంటే వాళ్ళు బ్లౌజ్ కుడదామన్నా కూడా చాలా స్టిఫ్గా అయిపోతుంది, అంత బాగుండదు. జెంట్స్కి కుర్తాస్ కుడితే బాగుంటుందని విన్నాను. సో అలాంటి క్లాత్ని బాబా వాళ్ళకి చేద్దాం అనుకున్నాను, కానీ ఎలాగో మా వాళ్ళు వేసుకోరనమాట. సో అందుకనేసి అలాగే పెట్టేశాను. ఈరోజు అయితే మా గణేష్ డెకరేషన్కి అయితే బాగా యూజ్ అయిందనమాట. ఇంకా ఫైనల్గా ఇవన్నీ ఫ్లవర్స్, లైటింగ్స్ అవన్నీ కూడా మేము ఎప్పుడు చేసేదే అనమాట. ఇవన్నీ ఫ్లవర్స్, లైటింగ్స్ అంతా కూడా మా అక్క వాళ్ళ పిల్లలే తీసుకొచ్చారనమాట. సో ఫైనల్గా అయితే డెకరేషన్ చాలా బాగా కుదిరిందండి. మీకు లాస్ట్లో కూడా చూపిస్తాను. సో ఇక్కడ పెట్టయితే చూస్తున్నారు ఎక్కడ సెట్ అవుతుంది అనేసి. అయితే యాక్చువల్గా వెనకాల వైపున మా కిటికీ వచ్చిందనమాట. సో ఆ కిటికీ దగ్గర సపోర్ట్ ఆగట్లేదంట. సో మళ్ళీ ఆ థర్మోకాల్ని వేరే దగ్గర ప్లేస్ చేశారు, అది కూడా చూపిస్తాను. అయితే ఇప్పుడు హిట్ అయిన రెసిపీ అన్నాను కదా, అది వచ్చేసి ఇదే అండి. చాలా సింపుల్గా అనమాట. నేను ఇక్కడ యూస్ చేసిన నెయ్యి వచ్చేసి ఏంటంటే సపరేట్గా స్పెషల్గా తెప్పించామన్నమాట. అంటే ఇంకా అది ప్యూర్ నెయ్యి అని అన్నారు. సో అందుకని ఆన్లైన్ ఆర్డర్ అనుకోండి. సో ఆ విధంగా బుక్ చేసి అయితే తెప్పించారు మా హస్బెండ్. అదేదో పంజాబ్ నుంచి వచ్చిందంట. బాగుంటుంది నెయ్యి అయితే మంచిగా అనిపిస్తుంది అనమాట. సో ఇలా గ్లాస్ బౌల్లోనే ఇచ్చారు, అంటే గ్లాస్ జార్లో ఇచ్చారనమాట. సో అది కూడా ఫుల్ మంచి ప్యాకింగ్ వచ్చింది, థర్మకోల్ పీసెస్తో ఇట్లా ప్యాక్ చేసి ఇచ్చారు. సేఫ్గా అయితే వచ్చింది. ఇంకా అప్పటి నుంచి అయితే అదే యూస్ చేస్తున్నాము.
అండ్ ఇక్కడ వచ్చేసి కొంచెం నెయ్యి వేసుకొని ఇందులోనే కాజు, కిస్మిస్ అవన్నీ కూడా వేయించుకోవాలి. నేను ఇందులో కొంచెం సారపలుకులు అంటారు కదండి, సో అవి కూడా వేసాను. ఎందుకంటే మనకు తినేటప్పుడు అవన్నీ పంటకి తగులుతూ ఉంటే బాగా అనిపిస్తుంది. సో కొంతమందికి ఇలాంటి ఇవి నచ్చవు, కానీ చాలామందికి అయితే బాగా అనిపిస్తుంది కదా. అందులో మా ఇంట్లో అయితే అందరం తింటామన్నమాట. అంటే యాక్చువల్గా నేను చేసేది మాత్రం ఓన్లీ గోధుమ పిండితోనండి. సో నేను చూసిన వీడియోలో అయితే వాళ్ళు బియ్య పిండితో చేశారు, కానీ నేను సేమ్ ప్రాసెస్ అయితే ఇక్కడ గోధుమ పిండికి ఫాలో అయ్యాను. చాలా టేస్ట్గా ఉందండి, అంటే ఎప్పుడు చేసినా కూడా బాగుంటుంది. సో ఈరోజు కొంచెం ఒకసారి చూద్దాము అన్నట్టుగా వీడియోస్ అవి చూస్తే నాకు బాగా అనిపించింది అనమాట. సో అందుకని ఆ విధంగా ట్రై చేశాను. ఈ రెసిపీ మాత్రం చాలా సూపర్ హిట్ అండి, చాలా బాగుంది. అండ్ ఇంకా ఈవినింగ్ అయ్యేటప్పటికైతే ఇంకా టేస్ట్ పెరిగిందనమాట. ఎందుకంటే మళ్ళీ ఒకసారి మనం కొంచెం వేడి చేస్తాం కదా, సో ఇంకొంచెం చిక్కగా అయ్యి ఆ టేస్ట్ అయితే ఇంకా బాగా అనిపించింది. సో ఇందాక చెప్పాను కదండి, మా డాడీ అయితే అలా అన్నీ చేసి అయితే పెట్టేశారనమాట. సో ఇది కూడా కొంచెం నేతిలో వేయించమన్నారు, అందుకని అలాగే చేస్తున్నాను. కొంచెం పచ్చివాసన పోతుంది అని అన్నారు. నార్మల్గా ఏంటంటే ఇలా ఏమి వేయించను నేను, డైరెక్ట్గా వాటర్లో వేసేస్తాను. సో ఇదొక కొత్త ప్రాసెస్ అనమాట నేను చూసిన దాంట్లో. అండ్ అలాగే వాళ్ళు పిండి తడిపేటప్పుడే కొంచెం బెల్లం నీళ్ళు కూడా కలిపారు, కాకపోతే నేను కలపలేదండి, డైరెక్ట్గా అయితే వేసాను. అంటే అంతకుముందే పిండి తడిపేసుకున్న తర్వాత నేను ఈ ప్రాసెస్ అయితే చూసాను అనమాట. కాబట్టి నాకు వీలున్నంత వరకు అయితే మొత్తం అయితే ఫాలో అయితే అయ్యాను. ఇది ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనము వీటిని సపరేట్ ప్లేట్లో తీసేసుకొని ఇందులో వాటర్ అయితే వేసేసుకోవాలి. అంటే అదే గిన్నెలో చేసేసుకోవాలి. సో వాటర్ ఇక్కడైతే నేను ఒక 2 చెంబుల నిండి అయితే వేసానండి. ఎందుకంటే మనకు పిండి కాబట్టి కొంచెం ఎక్కువసేపు ఉడకాలి కదా. సో వాళ్ళు చేసింది బియ్య పిండి కాబట్టి ఒక 10 నిమిషాలు ఉడికితే చాలు అని అన్నారు. నేనైతే గోధుమ పిండి కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా ఉడికిచ్చానండి. సో ఇక్కడ ప్లేట్లో అయితే నేను కాజు కిస్మిస్ అవన్నీ వేయించుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే గోధుమ పిండి తాలికలు కూడా పక్కనైతే పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు అది వేయాలన్నమాట, అంతే. అది బాయిల్ అయ్యే లోపల ఇటు వచ్చి చూసేటప్పటికి ఇక్కడైతే గణపతి బప్పాను కూడా మంచి కూర్చోపెట్టేశారండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, అండ్ థర్మోకాల్ షీట్ చెప్పాను కదండి, అది వచ్చేసి కింద వైపున పెట్టారనమాట. ఈ విధంగా మొత్తం డెకరేషన్ అంతా అయితే అయిపోయింది. ఇంకా కొంచెం పూజకి సెట్ చేసేటివి ఉన్నాయన్నమాట. సో ఈ లోపల మా అక్క వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు, అండ్ ఇంకో అక్క వాళ్ళ పిల్లలు కూడా వస్తారు ఇప్పుడు. సో ఇలా అందరితో పాటు మా చార్లీ కూడా ప్రశాంతంగా కూర్చొని ఉంది. సో మళ్ళీ కిచెన్ రూమ్లోకి వచ్చి చూసేటప్పటికి ఇక్కడ నీళ్ళైతే మంచిగా బాయిల్ అవుతున్నాయి. ఈ టైంలోనే మనం ఈ గోధుమ పిండి తాలికలు ఉన్నాయి కదా, ఇవి అందులో వేసేయాలన్నమాట. సో నార్మల్ వాటర్లో వేయకూడదండి, ఎప్పుడైనా సరే బాయిల్ అయ్యే వాటర్లోనే వేయాలి. సో ఇక్కడ ఇలాగా వేసేస్తున్నాను.
సో ఈ విధంగా ఒక హాఫ్ అన్ అవర్ పాటు వదిలేసాను, కొంచెం సిమ్లో పెట్టి ఉడికించానండి. తర్వాత ఇందులోనే ఒక గిన్నెలో కొంచెం అంత గోధుమ పిండి తీసుకొని కొంచెం వాటర్ వేసి కలిపేసుకోవాలి. సో ఇక్కడ నేనైతే ఇంత పౌడర్ తీసుకున్నాను, మీకు ఇష్టమైతే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే పాయసం అనేది చిక్కదనం వస్తుందన్నమాట. సో మీకు ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంత ఇంకొంచెం పిండి కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇంత సరిపోతుంది అనిపించింది, ఎందుకంటే నేను చేసే పాయసం కొంచెమే ఉందన్నమాట, మరి ఎక్కువ ఏం చెయ్యలేదు. తర్వాత ఇక్కడ ఫోర్క్ స్పూన్తోనే కలుపుతుంది, దానివల్ల మనకు అసలు ఉండలు లేకుండా నీట్గా వస్తుందన్నమాట. అండ్ ఇక్కడ ఉడికిందో లేదో చూడడానికి కూడా ఫోర్క్ స్పూనే వాడుతున్నాను, ఏదైనా వాడచ్చు అనుకోండి, ఇంకా నాకు అవైలబుల్గా అదే ఉంది కదా అని చెప్పేసి దాంతోనే చూస్తున్నాను. సో ఇక్కడైతే మంచిగా ఉడికిపోయిందనమాట. యాక్చువల్గా ఏంటంటే ఇవి ఇంకొంచెం సన్నగా చేసుకోవచ్చు. సో ఇవాళ మేము వేరే పనులలో బిజీ ఉన్నాం కాబట్టి ఇంకా మా డాడీ ఒకరే చేశారు కదా, సో కొంచెం లావుగా చేశారనమాట. నార్మల్గా అయితే ఇంకొంచెం సన్నగా చేస్తే ఇంకా ఫాస్ట్గా ఉడికిపోతుంది అనమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి నేను 1 కప్ గోధుమ పిండి తాలికలకి ఇట్లా 1 కప్ నిండుగా బెల్లం అయితే తీసుకున్నానండి. అంటే ఇందాక చూపించిన బౌల్తోనే ఆ తాలికలు కూడా మెజర్ చేశాను, అంతే వచ్చాయి. సో ఇది వేసాను. దీనివల్ల మనకు స్వీట్ ఇంకొంచెం తక్కువ కావాలంటే ఇంకొంచెం తక్కువ కూడా తీసుకోవచ్చు. మాకైతే ఇది కరెక్ట్గానే అనిపించింది అనమాట. ఎందుకంటే ఇది అసలు స్వీట్ తక్కువ ఉంటే అంత తిన్నట్టు కూడా అనిపించదు, ఇది గోధుమ పిండి పాయసం కాబట్టి. సో నాకైతే ఇలాగే నిండుగానే ఇష్టం అన్నమాట. సో ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఒక్కొక్క 5-5 నిమిషాలకి కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడగంటుకుంటుంది. బెల్లం కాబట్టి తొందరగా అడగంటుకుంటుంది కదా, అందుకని నేను ఇక్కడ అల్యూమినియం గిన్నెలోనే చేశాను అనమాట. అదే మనం స్టీల్ గిన్నెలో చేస్తే మాత్రం ఇంకా చాలా ఫాస్ట్గా మాడిపోతుంది. కాబట్టి అలా కాకుండా ఉండాలంటే ఇలాంటి గిన్నెలోనే చేయాలి అండ్ కలుపుతూనే ఉండాలన్నమాట. సో బెల్లం కరగడానికి ఇంకొంచెం టైం పడుతుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకో 5 నిమిషాల తర్వాత మళ్ళీ అయితే కలుపుతున్నాను. సో కలర్ కూడా ఎంత బాగా కనిపిస్తుందో కదా. సో యాక్చువల్గా అయితే ఏంటంటే చాలామంది మైదాపిండితో చేస్తారు, మేము ఫస్ట్లో చేసేవాళ్ళం అనమాట. ఇంకా అది తినొద్దు అని తెలిసినప్పటి నుంచి అయితే మేము వాడడం మొత్తానికే బంద్ చేసాము. దగ్గర దగ్గర ఒక 4-5 ఇయర్స్ అయిపోయింది అసలు మేము మైదాపిండి అనేదే వాడమన్నమాట ఇంట్లో. ఇంకా ఏదున్నా దీంతోనే చేసుకుంటాం, ఈవెన్ భక్షాలైనా సరే దీంతోనే చేస్తూ ఉంటాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను కొబ్బరి పొడి కూడా వేసానండి. యాక్చువల్గా ఏంటంటే ఎండు కొబ్బరిని తురుముకున్నాం అనమాట. మనం ముక్కలా కట్ చేసి కూడా వేసుకోవచ్చు, అవి కూడా మంచి టేస్ట్ బాగా అనిపిస్తుంది అనమాట. సో ఫైనల్గా ఇక్కడ వేయించుకున్న పలుకులు కూడా వేసేస్తున్నాను. ఇంకా లాస్ట్లో కొన్ని తీసి పెడతాను, పైన గార్నిషింగ్కి వస్తుంది కదా. సో ఇంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనేది అర్థమైంది కదా. కాకపోతే ఇది ఇంకొంచెం చిక్కబడాలి అంతే. ఇంక ఈ పాయసం ఒకటి అయిపోయిందంటే నేను చేయాల్సిన నైవేద్యాలన్నీ అయిపోయాయి. ఆల్రెడీ అన్నీ చేసామన్నమాట. పులిహోర, శనగలు, ఇంకేం తుమ్మికూర, వడలు, ఈ పాయసం, ఒక 5 రకాల నైవేద్యాలు అయితే రెడీ అయిపోయాయి. సో ఇంకా ఇక్కడ ఇంకొంచెం డెకరేషన్స్ ఉన్నాయన్నమాట. సో ఈ లోపలైతే ఇంకా నేను రెడీ అయిపోదామని చెప్పేసి వెళ్ళిపోయాను. అంటే శారీ కట్టుకోవాలి కదా, సో అందుకనేసి. అంటే శారీ అంటే ఇంట్లోనే కాబట్టి చాలా సింపుల్ శారీయే కట్టేసుకున్నానండి. అండ్ ఇక్కడ అయితే నేను రెడీ కూడా అయిపోయాను, కానీ ఇంకా పూజ దగ్గర ఇంకా డెకరేషన్స్ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మా అక్క వాళ్ళ బాబు వచ్చేసి మనీతో దండ చేస్తున్నాడు అనమాట. సో ఇవన్నీ కూడా 10 రూపీస్ నోట్స్ అండి. సో ఇలాగ మనం వేస్తాం కదా అదేవిధంగా, అందుకని స్టాప్లర్తో పిన్స్ కొడుతున్నారనమాట.
అండ్ నేను వచ్చేసి ఇక్కడ తుమ్మికూర పూలు అనేవి తీస్తున్నానండి. మా అత్తమ్మ చెప్తారనమాట. సో వినాయకుడి దగ్గర ఇలా పెట్టాలి, పూలు చాలా ఇంపార్టెంట్ అని చెప్తారనమాట. సో ఎప్పుడు తుమ్మికూర ఇలాగ తీసుకున్నా కూడా, అంటే పండగ టైంలోనే తీసుకుంటాంలేండి, ఇలాగ పూలు సపరేట్ చేసి అయితే పెట్టుకుంటాము. సో ఇక్కడైతే మా అత్తమ్మ కూడా కరెక్ట్గా సెట్ చేస్తున్నారనమాట. అవి కరెక్ట్గా పిన్స్ వస్తున్నా లేవా అని చెక్ చేసి కరెక్ట్గా పెడుతున్నారు. అంటే నేను నార్మల్గా దేవుడికి అంటే అమ్మవారికి కానివ్వండి, ఇక్కడ విఘ్నేశ్వరుడు కానీ వేసిన తర్వాతనే చూసాను, కానీ చేసేటప్పుడు ఎలాగా చూడలేదన్నమాట. సో పిన్స్ కొట్టేటప్పుడు కింద కూడా ఫ్లవర్ లాగా అవి నోట్స్తోనే చేస్తున్నారనమాట. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. నేను నార్మల్గా ట్రై చేశాను కానీ నాకైతే అంత సరిగ్గా రాలేదు. అయితే ఇంకా అంటే మా అక్క వాళ్ళ బాబుకి ఏంటంటే ఇంకా పూజలలో ఎక్కువ ఉంటాడనమాట. సో అవన్నీ డెకరేషన్లు అంటే చాలా ఇష్టము, ఇంకా అందుకనేసి ఈజీగా చేసేస్తున్నారనమాట. సో నేను ఇంకా అది అబ్జర్వ్ చేసి చేస్తే మనకు కూడా వస్తుందిలేండి, కాకపోతే ఆ ఇంట్రెస్ట్ కూడా ఉండాలి కదా.
ఏదో తేడాగా ఉందేంటి?
సో యాక్చువల్గా మా బావగారు ఏంటంటే ఫ్యాన్ స్పీడ్ తక్కువ చేయడానికి చూస్తున్నారు, కానీ అసలు అది రాదనమాట. వస్తేనేమో ఫుల్ స్పీడ్లో వస్తే, లేకపోతే ఆఫ్ అయిపోతా అంటుంది. అట్నే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అయితే ఇప్పుడు ఏంటంటే అందరం కూడా రెడీగా ఉన్నామన్నమాట పూజ స్టార్ట్ చేయడానికి. సో ఇక్కడ మా వారు కూడా దీపాలు అవి వెలిగిస్తున్నారు. సో ఎప్పుడైనా సరే ఇక్కడ వ్రతం రోజు కథ చదివడం అంటే నేనే చదువుతాను అనమాట. సో యాక్చువల్లీ ఈరోజు అయితే బుక్ దొరకలేదు. నార్మల్గా ఏంటంటే లాస్ట్ ఇయర్ కూడా గూగుల్ నుంచి PDF format ఉంటుంది, అందులో నుంచి చూసి చదివాను. అయితే ఇక్కడ ఏంటంటే మా అక్క వాళ్ళ చిన్న కొడుకు వాళ్ళది ఒకటి స్పీకర్ ఉందన్నమాట. సో డైరెక్ట్గా ఫోన్లో పెడితే సరిపోతుంది, ఇంకా పెద్దగా వస్తుంది కదా సౌండ్ కూడా అని చెప్పేసి అలా అనుకున్నాము. అందరు కూడా ఫోన్లలో వెతుకుతున్నారనమాట. ఇంకా కథ వినే ముందు కూడా చేతిలో అక్షంతలు పూలు రెండు కలిపి పట్టుకొని తర్వాత కథ అంతా అయిపోయిన తర్వాత అక్షంతలు అనేవి పెద్దవాళ్ళతో మనం పైన వేసుకోవాలని అంటారు. సో యాక్చువల్గా ఇంతకుముందు ఏంటంటే మేమే వేసుకునే వాళ్ళం అనమాట. ఇక్కడ ఈరోజు విన్న కథలో మాత్రము ఆ పంతులు గారు అయితే ఇలా చెప్పారనమాట. సో పెద్దవాళ్ళతో వేయించుకోండి మంచిది అనేసి అన్నారనమాట. సో అందరం కూడా అలాగే చేసాము. సో ఇప్పటివరకు అంతా కూడా చాలా బాగా జరిగిందండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ మా వారు కొబ్బరికాయ అది కొడుతున్నారు. తర్వాత హారతి ఇచ్చేటప్పుడు ఏంటంటే అందరం కూడా ఇచ్చామన్నమాట. ఈ ఐడియా వచ్చేసి మా అక్క వాళ్ళ చిన్న కొడుకుదే. సో అలాగా మనకి ఏదైనా ఫొటోస్ తీసుకున్నా వీడియోస్ తీసుకున్నా బాగుంటుంది కదా అని చెప్పారనమాట. అంటే దేవుడి పైన భక్తి భయం రెండు కూడా ఎప్పటికీ ఉంటాయి. అలాగే ఇలా కూడా చేస్తే మనకు మెమరీస్ కూడా ఇంకా బాగుంటాయి కదా అనేసి అనిపించి అందరం కూడా అదే ఫాలో అయ్యాము.
జయ జయ హారతి గజవదన గౌరీ నందన గజానన. జయ జయ హారతి గజవదన గౌరీ నందన గజానన. ప్రథమ పూజిత ప్రణవ స్వరూప పాప విమోచన గజానన. ప్రథమ పూజిత ప్రణవ స్వరూప పాప గజానన పరమదయాకర గజానన జయ జయ హారతి గజవదన గౌరీ నందన గజానన. మూషిక వాహన ముల్లోక పూజిత విద్యాదాయక గజానన. మూషిక వాహన ముల్లోక పూజిత విద్యాదాయక గజానన. విఘ్న నివారక గజానన జయ జయ హారతి గజవదన గౌరీ నందన గజానన.
సో ఇప్పుడైతే దేవుడి దగ్గర గుంజీలు తీసే టైం కదా. ఇలా గుంజీలు ఓన్లీ మగపిల్లలు మాత్రమే తీయాలంట, ఆడవాళ్ళు తీయకూడదంట. కొంతమంది తెలియక చేస్తారు కదా. సో ఈ రీసెంట్గానే ఇదైతే విన్నాను, అందుకనే తెలియని వాళ్ళు ఉంటారు కదా అనేది చెప్తున్నానండి. సో అలాగే కౌంటింగ్ అయితే స్టార్ట్ చేద్దాము, ఎవరు ఎక్కువ చేశారనేది చూద్దామండి.
31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 45, 46, 47, 49, 45.
रुको जरा, सबर करो।
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 22, 23, 20, 24, 21, 22, 23, 90.
So నేనైతే ఇక్కడ వీడియో ఫాస్ట్ మోడ్లో పెట్టాను అనమాట, ఎందుకంటే చాలాసేపు చేశారు అందరూ కూడా. అందరిలో విన్నర్ వచ్చేసి అయితే మా అక్క వాళ్ళ పెద్ద బాబాయ్ అనమాట. సో ఎన్ని చేశారో కౌంట్ అయితే చేయలేదు, కానీ లాస్ట్ వరకు అయితే చేశాడండి. నేను చెప్పాను కదా భక్తి చాలా ఎక్కువ అనేసి ఈ అబ్బాయికి అనమాట. ఇంకా మా ఇంట్లో అయితే గణపతి పండుగ చాలా బాగా చేసుకున్నామండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మా అత్తమ్మ వాళ్ళ కొడుక్కి ఏదో చెప్తున్నారనమాట. సో సరదాగా ఉంటుందని చెప్పేసి అది కూడా రికార్డ్ చేశాను.
क्या बोल रहा कि
వినాయకుడి పూజలో మళ్ళీ
कोई भी इधर पूरे हिलना है रे भाई, कोई भी
ఏదో చెప్తురు. అత్తమ్మ ఇటు చెప్పరా, మున్నాకు చెప్పరా? అత్తమ్మ మున్నాకు చెప్పరా? మున్నాకి చెప్పరా? బావకేమో చెప్తారు, మున్నాకి చెప్పరా అంటున్నా. అచ్చా,
కాదు, నువ్వు ఒక్కడే కాదు, ఇంట్లోనే తీసుకున్న కాదది, కరెంట్
నీరసం అనేది తగ్గుతుంది కదా.
అవునవును అత్తమ్మ.
అవ్వలేదు.
యాక్చువల్ పాపం మా చిన్నక్క వాళ్ళ బాబుకి ఫీవర్ వచ్చిందనమాట. దాని గురించే చెప్తున్నారు, కానీ అది కూడా ఏదో సీక్రెట్గా చెప్తున్నాడు. చెప్పేటప్పటికి మాకు అందరికీ నవ్వు వచ్చిందనమాట. ఇంకా పూజలన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ నేను వడలేయడానికి అయితే వచ్చేసాను. ఇప్పుడు తినడానికి కోసం అని చెప్పేసి ఇక్కడ ఉల్లిపాయలు అవన్నీ కూడా వేసాను ఇందులో. నార్మల్గా దేవుడికి పెట్టేటప్పుడు మాత్రం అవన్నీ వెయ్యం కదండి. సో ఒట్టి ఉప్పు వేసి అది వడపిండి కలిపేసి నైవేద్యం చేస్తాము. ఇప్పుడు ఇక్కడ తినడానికి చెప్పాను కదండి, అన్ని ఐటమ్స్ అయితే వేసి ఇలా చేసేస్తున్నాను. సో నేను ఇక్కడ కొంచెం ఇంతకుముందు కూడా చెప్పాను, పిండి కొంచెం లూజ్ ఉన్నా సరే వేసేస్తాను అనమాట. ఆ విధంగా నాకు మా డాడీ అయితే నేర్పించారు.
సో ఇంక.
ఇక్కడ వచ్చేసి భోజనాలు కూడా అయిపోతున్నాయి. ఇంతే అండి ఈ బ్లాగ్ మీకు బాగా నచ్చిందని అనుకుంటా. నచ్చితే ప్లీజ్ వీడియోకి చిన్న లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా ఇప్పుడే చూస్తున్నట్టయితే మాత్రం ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎవరికైనా అవసరం అవుతుంది అని కూడా షేర్ చేయండి. Thank you so much for watching అండి. బాయ్.
నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ PADMASRI అని టైప్ చేసి 55555కి SMS చేయండి. Please vote for me. Thank you.